చరిత్రలో ఒక ఆశయం కోసం తెలుగు మాట్లాడే ప్రజలందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలని కోరుకోవటం, ఆ కోరుకున్న దాన్ని సాధించడం కోసం పూజ్య మహాత్మా గాంధీ ఆలోచనల్ని ఆచరణలో తీసుకొని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి తన ప్రాణాన్ని తృణప్రాయంగా భావించి అసువులు బాసినటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారి ఈ రోజున సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా సమాజానికి కావలసినటువంటి అవసరమైనటువంటి వాటిని సాధించుకోవటానికి సంబంధించి ఉద్యమాలు చేసినా, దీక్షలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా గుర్తుకొచ్చేది మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారి పేరు. నిజంగా ఆయనకు అవసరంలా, కానీ తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం, భాషా ప్రయుక్తంగా ఒక రాష్ట్రం ఉండాలా. ఆ రాష్ట్రం ఏర్పడినప్పుడే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరుగుతునే భావంతోనే ఆయన ఆమరణ నిరాహార దీక్ష. ఇవాళ చరిత్ర, ఎందుకంటే ఇవాళ దీక్షలు ఇవాళ కూడా చూస్తూ ఉన్నాం, సమాజంలో ఉద్యమాలు చూస్తూ ఉంటాం, ఊరేగింపులు చూస్తూ ఉంటాం, దీక్షలు చూస్తూ ఉంటాం. కానీ తను అనుకున్నది సాధించడం కోసం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర దేశంలో కాదు, ప్రపంచంలోనే అరుదుగా ఉండే వ్యక్తుల్లో పొట్టి శ్రీరాములు గారు ఒకళ్ళు. నిజంగా ఆయన్ని ఇవాళ సమాజం యావత్తు కూడా, మరీ ముఖ్యంగా యువతంతా కూడా ఆయన్ని ఆదర్శప్రాయంగా తీసుకునే రీతిలో ముందుకు సాగాలన్నది YSR Congress పార్టీ ఆలోచన, భావన. అందుకే ఈ రాష్ట్రంలో మీరు చూశారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరుకి పొట్టి శ్రీరాములు జిల్లాగా పేరు పెట్టినటువంటి వైనం. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ మహానుభావుడి త్యాగాల్ని గుర్తుకు తెచ్చుకునే విధంగా, ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఈ రాష్ట్రం విడిపోయినటువంటి సందర్భంలో ఆయన్ని మర్చిపోయి ఈ రాష్ట్ర అవతరణ కూడా జరుపుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కునారిల్లుతా ఉంటే తిరిగి ఈ రాష్ట్రంలో ఆ మహానుభావుడి సేవల్ని గుర్తు తెచ్చుకోవాలా, ఆయన త్యాగాల్ని భావితరాలకి చెప్పాలా, ఆయన స్ఫూర్తిదాయకమైనటువంటి ఆయన జీవితాన్ని అందరూ కూడా తెలపాలనే ఆలోచనతో తిరిగి ఆంధ్ర రాష్ట్ర అవతరణని November 1వ తారీఖున పెట్టి ఇవాళ అందరూ కూడా గుర్తు తెచ్చుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆనాటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. అందుకే ఈ రోజున YSR Congress పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ యావత్తు కూడా ఆ మహానుభావుడి ఆలోచనల్ని, ఆశయాల్ని పుడిగిపుచ్చుకొని అదే రీతిలో ఈ సమాజానికి కావలసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా కొనసాగించడానికి సంబంధించి ప్రజలకు కావలసినటువంటి అవసరాలను తీర్చడం కోసం కానీ, లేకపోతే ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందుల్లో ఆ ప్రజలకు అండగా నిలబడే వైనంలో కానీ ఎప్పుడు కూడా YSR Congress పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా చెబుతూ ఆయనకి మరోసారి ఘనంగా నివాళులర్పిస్తూ, ఆయన భౌతికంగా లేకపోయినప్పుడు కూడా ఆయన ఆలోచనలు మనందరి హృదయాల్లో ఉన్నాయి, వాటిని ఆచరణలో తీసుకుని ముందుకు సాగుతామన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు శ్రీ velampalli srinivas గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు November 1 పురస్కరించుకొని వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయంలో ఆ యొక్క రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు కావచ్చు, ఏదైతే పొట్టి శ్రీరాములు గారి యొక్క ప్రాణ త్యాగ ఫలితానికి వచ్చిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఏదైతే మన పెద్దలు ఇందాక అప్పిరెడ్డి గారు చెప్పారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పటి నుంచో తెలుగు ప్రజలందరూ కూడా కలిసి ఉండాలని చెప్పని 58 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ప్రాణాలు సైతం అర్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. వారి త్యాగానికి ఫలితంగానే ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం అవతరించడం జరిగింది. దాన్ని November 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా తెలుగు ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 2019 వరకు కూడా అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇతర నాయకులందరూ కూడా కావచ్చు, వారి యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ ఫలితాన్ని పట్టించుకోకుండా రాజకీయ ఉద్దేశంతో November 1ని ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం పక్కన పెట్టి ఏదైతే జూన్ 2 మన రాష్ట్ర విభజన దినోత్సవం ఉందో ఆ రోజు నవనిర్మాణ దీక్ష, దిక్కుమాల దీక్షలు అని చెప్పని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని 5 ఏళ్లు కూడా సాగించడం జరిగింది. ఆ తర్వాత అనేక సంఘాలు కావచ్చు, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ఆయనకి వినతిపత్రాలు ఇచ్చారు. సార్, November 1 Potti Sriramulu గారికి త్యాగ ఫలితంగా వచ్చిన ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు రేపు అధికారంలో రాగానే ప్రకటించాలనగానే ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన November 1నే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా చాలా ఘనంగా కూడా నిర్వహించడం జరిగింది. పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుండిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని చేశారు. మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక 2024 November 1 లేదు, ఈరోజు 25 November 1 లేదు. కానీ పొట్టి శ్రీరాములు గారి మీద దొంగ ప్రేమ అని చెప్పని, ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారిని నీరు గార్చే విధంగా, వారి త్యాగాన్ని నీరు గార్చే విధంగా పనిచేసిన ప్రభుత్వం ఏముందంటే ఆంధ్ర రాష్ట్రంలో అది చంద్రబాబు ప్రభుత్వం మాత్రమే అని చెప్పి మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి త్యాగానికి ఫలితంగా గుర్తుగా వారు ఏదైతే జన్మించిన జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లా అని చెప్పని వారు పెట్టడం కానివ్వండి, అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా పొట్టి శ్రీరాములు గారి మీద గౌరవంతో తెలుగు ప్రజలకు ఆయన చేసిన త్యాగ ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పొట్టి శ్రీరాములు గారిని కూడా రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా, ఎందుకంటే చాలామంది ప్రభుత్వం చెప్పినా చెప్పకపోయినా చాలామంది కావచ్చు, వ్యాపార సంఘాలు కావచ్చు, అభిమానులు కావచ్చు, చాలామంది అనేక చోట్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే కనుక మహాత్మా గాంధీ గారు కానీ పొట్టి శ్రీరాములు గారు కానీ విగ్రహాలు ఉంటాయి. కానీ వీళ్ళు ఘనంగా మన నారా లోకేష్ గారు ఒక మీటింగ్ పెట్టి మేము 6 ఎకరాల స్థలం కేటాయిస్తున్నాము, దాంట్లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెడుతున్నారు అనుకుంటే ప్రభుత్వమే పెడుతుందని చెప్పని మేమందరం కూడా భావించాం. కానీ ఆ కాగితం చూస్తే ఏదో దొంగచాటుకు ఒక పేపర్ ఇచ్చి ఒక పనికిమాల మొక్క ఒకటి ఇచ్చారు, అది సరైన షేపు లేదు, ఏమి లేదు, దాంట్లో మీరు విగ్రహం పెట్టుకోండి అని చెప్పని పొట్టి శ్రీరాములు గారిని రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా ఆయన పేరు చెప్పి తెలుగుదేశం నాయకులందరూ కూడా చందాలు వసూలు చేశారు, బిగించేశారు. చందాలు వసూలు చేసి విగ్రహం కడతారట. ఇది ఎంతవరకు సమంజసం? ఇది పొట్టి శ్రీరాములు వారికి గౌరవమా అగౌరవం మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అమరావతిలో మొన్న ఈ మధ్యన చూసాం, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి డిపిఆర్ కోసం 11 కోట్లు ఖర్చు పెడతారన్న సంగతి మనం మీడియా ద్వారా చూడడం జరిగింది. అంటే డిపిఆర్కే మీరు 11 కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరు కూడా నందమూరి గారి విగ్రహం, రామారావు గారి విగ్రహం పెట్టచ్చు పెట్టకూడదు అనే దాని మీద ఎవరికి ఎటువంటి అభిప్రాయం లేవు. కానీ ఈరోజు అదే పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని రాష్ట్రంలో ఉన్న ఆరు వయసులు అందరి దగ్గర కూడా చందాలు వసూలు చేయండి, వాళ్ళ డబ్బులతో కట్టండి, మీరు వచ్చి విగ్రహం పెట్టండి అని చెప్పని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్తున్నారు. ఈ చందాల్లో కూడా మళ్ళీ లెక్క బొక్క లేదు, ఎంత వసూలు చేస్తారో తెలియదు, ఎంత ఖర్చు పెడతారో తెలియదు. అంటే ఓన్లీ వైశ్యాస్ డబ్బులు ఇవ్వాలట. అంటే పొట్టి శ్రీరాములు గారు వైశ్యాస్ కోసం పోరాటం చేశారా?
తెలుగు ప్రజలందరి కోసం ఆయన ప్రాణాలు అర్పించాడు. కానీ డబ్బులు మాత్రం వైశ్యాస్ దగ్గర వసూలు చేయాలట, అక్కడ విగ్రహం కట్టాలట, ఆ విగ్రహాన్ని వాళ్ళు తీసుకుంటారట. ఏంది ఇదే పొట్టి శ్రీరాములు ప్రేమ అంటే? ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న ప్రేమ ఇదే? ఇది చాలా చాలా బాధాకరమైన విషయం కూడా. ఆయన్ని ఈరోజు మండలాల వారిగా మీరు ఎంత ఇవ్వండి, నియోజకవర్గాల వారిగా మీరు ఎంత ఇవ్వండి అని చెప్పని వయసుల మీద ఒత్తిడి చేసే విధంగా తెలుగుదేశంలో ఉన్న లోకేష్ టీం పనిచేస్తుంది. ఇది చాలా బాధాకరం. మీరు వ్యాపారస్తులకు కానీ వయసులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి మేలు చేసిన పరిస్థితి లేదు. పొట్టి శ్రీరాములు గారి పేరు చెప్పి వారి బొమ్మ పెట్టి రోడ్డు మీదకి వెళ్ళి చందాలు వసూలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఏ ప్రభుత్వానికి ఆయన విగ్రహం పెట్టే స్తోమత లేదా? 30-40 కోట్లు 50 కోట్లు అయితే రాష్ట్రం కోసం ఆయన ప్రాణాలు ఇస్తే కనీసం విగ్రహం పెట్టే స్తోమత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి లేదా? వందల కోట్లు పెట్టేమో రామారావు విగ్రహం ప్రభుత్వం కట్టుద్దంట, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం మాత్రం చందాలు వసూలు చేసి కట్టాలట. ఇది కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, పొట్టి శ్రీరాములు గారి మీద ఉన్న ప్రేమ అంటే ఈ విధంగా కనబడుతుంది. ఇదివరకు మా చిన్నప్పటి నుంచి November 1 అంటే చక్కగా ప్రతి వాడలో కూడా పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించేవాళ్ళు, సెలవు ప్రకటించేవాళ్ళు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఒక వేడుకగా చేసుకునే పరిస్థితి వచ్చేది. ఈరోజు ఆ పరిస్థితులన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తిగా కూడా పొట్టి శ్రీరాములు గారి యొక్క సేవలను కానీ ఆయన త్యాగాలను కానీ ప్రజలకి తెలియచేయకుండా చేయడం అనేది ఇది చాలా బాధాకరం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే పొట్టి శ్రీరాములు గారి అభిమానులు ఉన్నారో అందరూ కూడా ఆవేదన చెందే పరిస్థితి ఈరోజు. పోనీ ఆ స్థలం కూడా కేటాయించారని చెప్పని నేను జీవో అయితే అక్కడ జీవో లేదు, ఒక చిత్తు కాగితంలో మాత్రం మీరు విగ్రహం పెట్టుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. ఎవరు పెట్టుకోవాలి విగ్రహం? ఏ రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదా? ఆ మాత్రం బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఎందుకంటే డబ్బులు మాత్రం బయట రోడ్డు మీదకి వెళ్ళి ఆయన విగ్రహం పెట్టుకొని చందాలు వసూలు చేస్తారట. ఇది పూర్తిగా కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వమే ఆ విగ్రహం ఏర్పాటు చేయాలి, వారి రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి విగ్రహం ఏర్పాటు చేయాలి తప్ప బయట వైశ్యుల దగ్గర కనుక మీరు దబాయించి చందాలు వసూలు చేస్తే మాత్రం ఇది మర్యాద కాదు, ఇది పద్ధతి కాదు, ఇది పూర్తిగా కూడా ఇది తప్పు అని చెప్పని మాత్రం నేను తెలియపరచుకుంటూ, ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం కానీ నారా లోకేష్ గారు చాలా శంకుస్థాపన కార్యక్రమం చేశారు. నిజంగానే ఆ రోజు అనుకున్నాను ఇది రాష్ట్ర ప్రభుత్వమే కడుతుందేమో అని చెప్పని, కానీ ఒక పేపరు, చీకటి పేపర్ వచ్చింది, దాంట్లో మాత్రం మీరు డబ్బులు వసూలు చేయండి, వసూలు చేసి కట్టండి, మీరే డెవలప్ చేయాలి, కానీ ఆ విగ్రహం మళ్ళీ మాకు ఇచ్చేయాలి. ఏంది ఇది దిక్కుమాల రూల్స్ అన్నీ కూడా? అంటే దీనికి అవసరమా? ఈరోజు రోడ్డు మీద వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా ప్రతి కూడల్లో ఆయన విగ్రహం ఉంటుంది. అది చంద్రబాబు పెట్టించాడు ఏమైనా విగ్రహాలు? ఈరోజు నీకు ప్రేమ ఉంటే, ఆయన మీద నిజంగా ప్రేమ ఉంటే రాష్ట్ర ప్రభుత్వ నిధులతో విగ్రహం పెట్టించండి, అంతే తప్ప ఓన్లీ 6 వయసుల దగ్గర డబ్బులు వసూలు చేస్తా అంటే ఆయన మాకైనా 6 వయసులకు నాయకుడు ఆయన ఏమన్నా?
దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఈ యొక్క ఏదైతే విగ్రహం పేరు చెప్పి చందాలు వసూలు చేస్తారో దాన్ని పూర్తిగా కూడా YSR Congress పార్టీ వ్యతిరేకిస్తుందని కూడా తెలియపరచుకుంటూ రాష్ట్ర ప్రభుత్వమే విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని ఈరోజు మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.
పెద్దలు శ్రీనివాస్ గారు విపులీకరంగా మాట్లాడడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారిని YSR Congress పార్టీ ఆయన్ని ఒక జాతీయ నాయకుడిగా మాత్రమే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక కులం కోసం, ఒక మతం కోసం ఆయన పోరాటం చేసినటువంటి పరిస్థితులు కాదు. ఆయన ఈ రాష్ట్రానికి సంబంధించి అందరి హృదయాల్లో కూడా చెరగనటువంటి ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి త్యాగశీలి పొట్టి శ్రీరాములు గారు. అందుకే YSR Congress పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన చేసినటువంటి త్యాగాల్ని, ఆయన తీసుకున్నటువంటి ఏదైతే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఇవాళ మరలా తిరిగి సమాజానికి తెలియజెప్పే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి పరిస్థితులను మరోసారి గుర్తు తెస్తూ మరోసారి ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం. Thank you.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.